బాగుందా అట్టు పవన్? ఉల్లిపాయలు కూడా వేయొద్దు అన్నావు, ప్లెయిన్ అట్టు తింటా అన్నావు నువ్వు. ఉల్లిపాయ అట్టు తినవా? బజ్జీ కానీ అట్టు కానీ తింటావా? పునుగు, ఇడ్లీ, పరోటా ఇలాంటివి ఏం తినవు. బటాస్కి
పరోటా
బాగుందా? చారువా కావాలంటే వేయించుకో. దాంట్లో వేసుకో మొక్కలు, అందులో వేసుకొని తిను, బాగుంటుంది. నువ్వు పరోటాని తింటున్నావు పొద్దున్నే, మొన్న మిస్ అయ్యావని.
మొన్న తిన్నారు కదా, చాలా బాగుంది టేస్ట్.
ఇరవై ఐదు రూపాయలేనంట పరోటా కూడా, ట్వంటీ ఫైవ్. పర్లా రేట్ అయితే రీజనబుల్, చక్కగా తక్కువ రేట్లో.
మనకు యాభై రూపాయలు కూడా ఇవ్వరు.
రెండు పరోటా ఇరవై ఐదు అంటే పర్లా. నేను పునుగు తింటాను. చాలా ఇంకేమైనా తింటారా?
ఇంకేం
వాడికి రెండు వేసావు బజ్జీ, ఆడి అది తిన్నా వదిలేస్తాడేమో ఇక.
తింటాడులే నిదానం.
నిదానంగా తినే, చట్నీ వేయించుకొని పవన్. అట్టు తినేసాక చట్నీ వేయించుకొని అప్పుడు బజ్జీ తినే. నీకు చాలా
చాలు.
పూల మొక్కలు ఏం తీసుకోవా? చూస్తావా అయితే మొక్కలు, విత్తనాలు తీసుకుంటావా?
విత్తనాలు తీసు
మన చర్చి పక్కన స్థలం ఉంది కదండి, అందులో వేయడానికి అయితే విత్తనాలు అయితే తీసుకుందాం. ఆగే ఇక్కడ అన్ని నారు మొక్కలు, పూల మొక్కలు అన్నీ అమ్ముతారనమాట.
ఇవన్నీ
పది పది కావాలి, పది పది ఇరవై రూపాయలు కావాలి.
పది చాలు. ఇవన్నీ ఆకుకూరలు నాకు తెలియదు ఎలా మరి.
ఏం తీసుకుంటున్నా? బీరకాయ ఆల్రెడీ వేసారుగా, బీరకాయ వేసినట్టు ఉన్నారుగా.
పెన్నుంటే పెన్నుంటే రాసుకోండి.
పాలకూర,
వంగ మొక్కలు టమాటా మొక్కలు అయినా అదొకటి అదొకటి తీసుకో.
ఇది పాలకూర,
పాలకూర,
ఇది
చుక్క కూర. ఆ చిన్నవి అయితే ఇరవై రూపాయలు, పెద్ద అయితే డెబ్బై రూపాయలు కట్ట.
ఇది కూడా, ఇది తోటకూర, ఇది పాలకూర, ఇది చుక్కకూర, ఇది గోంగూర,
పెద్ద కట్టలు బాబాయ్.
ఇవి
ఇది ఇది మెంతికూర.
దాంట్లో అయితే పది మొక్కలు వస్తాయి, పది పన్నెండు మొక్కలు వస్తాయి.
మెంతిలోకి మామూలుగా మనం వేసిన వస్తాయి కదా.
ఇది వద్దులే, ఇదేంటిదో మరి.
ఆ పెద్ద కట్ట చేసుకో, అదొకటి అదొకటి పెద్ద కట్టలు చూసిద్దాం.
ఏంటిది? ఇదేంటిదండి?
బచ్చల కూర,
ఇది
గోంగూర, మంచి గోంగూర, ఇది పుల్ల గోంగూర.
ఇది ఇవ్వండి, రెండు ఇవ్వండి, అయిపోయి రూపాయలు.
ఇవి కంపల్సరీ వస్తాయిగా మనకి.
నెంబర్ వన్ వస్తే గింజ కూడా పోదు ఏది.
పది పది రూపాయలకి తీసుకుంటున్నాం అన్నీ.
పది పది ఇస్తున్నాను.
పది పది చాలు. ఇవేంటివి? దోసకాయలా?
దోసకాయ
పోదు అనుకుంటా కదా.
ఇవి
అవి కీరా దోస.
ఎర్ర దోసకాయ వద్దులేండి మనకి, మనం అంత త్యాగం చేయం.
ఇదండి ఏమైనా వంగ మొక్కలు
ఏంటి వంగ మొక్కలా? కాయిపోతే ఇంకా కాయవా?
కాస్తే ఎందుకు కాయవు? మళ్ళీ చక్కగా
వీటికి అయితే విత్తనాలు ఉండవు, ఇంకా ఇలా వేసుకోవాలి
ఇక్కడ ఉంటాయి, కాయలు ఉంటాయి.
వీటికైనా సరే. కాకపోతే ఇవి అయితే కంపల్సరీ బతుకుతాయి.
బతికి నీళ్ళు నీళ్ళు వేయాలి. మన మొక్క అంటే రాగే అంటిందంటే మటుకి ఎంత లాభం ఉంటుంది.
ఆహా.
బాబాయ్ ఏమన్నా
ఇదేంటి పుచ్చకాయ?
ఏరుకో.
బీరకాయ బీరకాయలు ఆల్రెడీ వేసాం.
ఎక్కడైతే ఒరిజినల్ నాటుకోళ్ళు అమ్ముతారండి. పెడన సంత అన్నమాట ఇది, ప్రతి శుక్రవారం. ఇంకా పూల మొక్కలు, నారు, విత్తనాలు అవన్నీ కూడా ఇలా అమ్ముతారు ప్రతి శుక్రవారం కూడా. తీసుకున్నావు అన్నీ?
పది రకాలు తీసుకున్నా కానీ వెళ్ళాక పేర్లు గుర్తుండవేమో
మరి ఏ మొక్కలు అవి ఎలా తెలిసిద్ది నీకు విత్తనాలు?
పెద్దగా అయ్యాక.
ఇక్కడ ఫోటో అన్నా తీసుకుంటే సరిపోయేదిగా.
వద్దులే, కొన్ని గుర్తున్నాయిలే కొన్ని.
ఆహా, పెద్ద అయ్యాక చూసుకుంటా.
అంటే అలసందలు ఒకటి, గోరు చిక్కుడు ఒకటి, మామూలు చిక్కుడు ఒకటి తీసుకున్నా. అవి గుర్తేలే అయినా.
సరే వెళ్దాం, ఇంకా వీళ్ళని బీచ్కి తీసుకెళ్దామా?
వీళ్ళని బీచ్కి తీసుకెళ్ళాలండి. వీళ్ళు వాళ్ళ పని కట్టుకొని వచ్చారు, ఇప్పుడు వీళ్ళని బీచ్ తీసుకొని వెళ్ళాలి. టిఫిన్ అయితే తినేసామండి, ఇప్పుడు బీచ్కి అయితే వెళ్ళిపోదాం పదండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలోకి కొత్త అతిథులు వచ్చారు చూసారుగా ఇద్దరు. మేమైతే బోట్ల దగ్గరకు అయితే వచ్చామండి. మామూలుగా మా పనంతా చూసుకున్నాక ఇంకా చర్చిలోకి విత్తనాలు కొనాలి, అదే స్థలం ఒకటి తీసుకున్నాం కదండి చర్చి దగ్గర, దానిలో మొక్కలు వేద్దామని ఆశ అనమాట మాకు. మేము అక్కడ ఉండకపోయినా కానీ మొక్కలు మట్టుకు వేయాలన్న ఆశ. ఏమైద్దో ఏంటో. ఒక పది రకాల విత్తనాలు అయితే కొనేసాను నేను. చిక్కుడుకాయలు ఏమో మూడు రకాలు తీసుకున్నా, అంటే గోరు చిక్కుడుకాయ, అలసందలు, నాటు చిక్కుడుకాయ అనమాట తీసుకున్నాను. అలాగే తోటకూర, గోంగూర, చుక్కకూర, మెంతికూర, ఇలా అన్ని రకాల కూరలు తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడైతే టిఫిన్ కూడా చేసేసామండి అక్కడే. బాగుండిద్ది, రీజనబుల్ రేటు, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఇక్కడ టిఫిన్.
తీసేస్ తినేసాం. ఇంకా నలుగురం టిఫిన్ తినేసి విత్తనాలు కూడా తీసేసుకొని ఇంకా బయలుదేరాము. వీళ్ళిద్దరిని బీచ్కి తీసుకెళ్ళాలంట, అందుకే వచ్చారు ఈరోజు మాతోని. ఇంకా మనం ఈ బోట్ల దగ్గరకు వచ్చామంటే మనం తిరగని బీచ్ ఉండదు కదా. ఇక సరేలే తీసుకెళ్దాంలే, పోయేదేముంది వాళ్ళే కూర్చుంటారులే వెనకమాల అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరిని అయితే తీసుకొచ్చాము. ఇప్పుడైతే బయలుదేరాము. ఓకే అండి, చూద్దాము బీచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది ఏంటి అన్నది. ఇంకా వాటర్ ఎలా ఉన్నా తప్పదు, ఎందుకంటే వాళ్ళు స్నానం చేయడానికే వచ్చారు. చూద్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే బందర్ బీచ్కి దగ్గరకి వచ్చేసాము. ఇదిగోండి, ఇదైతే ఉప్పు కొటారి, ఉప్పు తయారు చేస్తారు కదా, ఉప్పు కొటారండి ఇది. ఇప్పుడు ఇటైతే మనం ఒక రెండు కిలోమీటర్ల ఫ్రంట్కి వెళ్ళిపోతే బీచ్ అయితే వచ్చేసింది. బీచ్ దగ్గరకు వచ్చాం. మరి ప్రణీత్ గారిని మనం ఆపగలమా ఆపలేము మరి ఏంటో చూడాలి. ఇదిగోండి, ఇదే బీచ్ ఎంట్రన్స్ ఇదేనండి. చూసారా, మామూలుగా అయితే ఇటు వెళ్ళిపోవచ్చు, కాకపోతే ఇక్కడ మసూదా బీచ్ ఫెస్టివల్, మసులా మసూదా కాదు మసులా బీచ్ ఫెస్టివల్ జరిగింది కదండి.
మొన్న ఇక్కడ ఎగ్జిబిషన్ జరిగింది అత్త. నేను వెళ్ళా
ఇంకా అప్పటి నుంచి అది క్లోజ్ అయింది. ఇంక ఇప్పుడు ఇటు తిరిగి వెళ్ళాలి.
నేను వెళ్ళా.
పోర్టు అటు పడుతుంది, ఇంకా టైం పడుతుంది పోర్టు.
అంగర.
కనబడిన కూడా కనబడట్లేదు ఇంట్లో. అదిగోండి, అదేనండి పోర్టు. పోర్ట్ అయితే కొత్తగా కడుతున్నారు అక్కడ. ఇప్పుడైతే మనం వచ్చేసాము బీచ్ దగ్గరికి. అదిగోండి బీచ్. కానీ బీచ్లు అన్నింటిలో నాకు ఉప్పాడ బీచ్ మాత్రం ఎక్సలెంట్గా నచ్చిందండి. అసలు నేను అసలు మర్చిపోలేను ఉప్పాడ బీచ్ని మాత్రం. వచ్చేసామండి ఇంకా. అప్ప అసలు నువ్వు బీచ్ దగ్గరికి వెళ్ళకుండానే నీ మొహం అసలు మొత్తం ఆయిల్
రెడీ అయిపోయారు, లేట్ అయిపోయింది. బీచ్ దగ్గరకు రాకముందే నా మొహం ఇలా అయిపోద్ది వచ్చేది.
ఆయిల్ రాసినట్టుగా. ఇంకా పదండి, ఎందుకు వెయిట్ చేస్తున్నారు?
కదండి, ఇంకా చేసేద్దాం.
నువ్వు కూడానా?
ఏం చేయలే.
ఓకే అండి, ఇప్పుడైతే బీచ్ దగ్గరికి వెళ్దాం పదండి.
పదండి. బట్టలు ఇప్పేసి చేస్తారా, బట్టల మీద చేసేస్తారా? షర్ట్లు ఇప్పేయండి.
బట్టలు తెచ్చుకున్నారండి.
ప్రీ ప్లాన్డ్గా వచ్చారు వాళ్ళు బట్టలు అవి తీసుకొని.
వాళ్ళకి ముందే తెలుసు కదా బీచ్కి వెళ్తాం అనేసి, బట్టలు తెచ్చుకోవాలని వాళ్ళకి తెలుసు కదా, బట్టలు తీసుకుని వచ్చారు వాళ్ళు.
ఆహా, అయితే కాసేపు అయితే వాళ్ళని స్నానం చేపించి నీట్గా ఈ పది రుద్ది స్నానం చేపించేసాక
నీకేం చేయించొద్దా?
నాకు కూడా చేపించే అయితే వాళ్ళతో పాటు.
బట్టలు నువ్వు ప్రీ ప్లాన్గా నువ్వు రాలేదుగా, బట్టలు తెచ్చుకోలేదుగా.
ఏం దిగను మామూలుగా అయినా బీచ్లో నీట్గా ఉంటే ఈసారి బాపట్ల కానీ చీరాల్లో కానీ దిగుతా.
ఓకే, అటు బాగానే ఉంటాయిలే వాటర్, ఇటే కొంచెం బురదగా ఉంటాయి ఎందుకన్నా మరి.
ఏంటి ఆగావు?
చెప్పారా ఒక్క రౌండ్ వేస్తారు అక్కడ దాకా.
ఇక కొబ్బరి చెట్లు అప్పుడు కొన్ని చచ్చిపోయినాయి అనుకున్నాం కదండి, ఇప్పుడైతే నిలబడినాయి. ఇంకా ఏళ్ళు అవి భూమిలో గట్టిగా పాతుకొని ఇంకా కొమ్మలు అవి వస్తున్నాయి అనమాట. ఇంకా అలా పెరుగుతాయి, పెద్దవి అయిపోతాయి.
షాపులు అయితే ఏం లేవు, షాపులు వీళ్ళని తీనివ్వలేదు అనుకుంటా.
షాపులు తీస్తారు, ఇంకా టైం ఉంది. ఇప్పుడు టైం ఎంత అయింది?
కాదు తీస్తారు మామూలుగా.
టైం అయితే తీసేస్తారు షాపులు. కొన్ని టిఫిన్ ఏమి పెట్టలే మరి ఏంటో.
టిఫిన్ అయినా తీసేది.
అయ్యే షాపులు అన్నీ ఉన్నాయిగా, జనాలు వచ్చే రోజు చూసుకొని వాళ్ళు తీస్తారు. బీచ్ దగ్గరకు అయితే వచ్చేసామండి మనం, మచిలీపట్నం బీచ్.
నీట్గా చేసినట్టున్నారే బీచ్. చెత్త గిత్త తీసేసారు, చెత్త గిత్త తీసి నీట్గా చేసినట్టున్నారు.
నీట్గా క్లీన్ చేసినట్టున్నారు. అటు పోతే పోర్టు కడుతున్నారు దూరంగా.
వచ్చి
ఇప్పుడే ఎందుకు
స్నానం
ఏరు వెళ్ళిపోయారా వాళ్ళు అందరూ లోపలికి? ఇద్దరు అస్సలు ఆగలేదు. ఇక కాసేపు ఆగరా అన్నా సరే ఆగలేదండి. ఇక రాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ముందు దూకేసి బటాస్ అయితే తడిసిపోయాడు. పవన్ గడ అయితే వెనకమాల వెళ్తున్నాడు. ఇక చూస్తున్నారుగా, పవన్ వెళ్తున్నాడు, బటాస్ లోపలికి వెళ్ళిపోయాడు. ఈత కొట్టేస్తున్నాడు ఆడైతే. బాగానే ఉంది బీచ్ కూడా, అలా స్లోగా వస్తుంది, చక్కగా స్నానం చేయడానికి వీలుగా ఉంది. చేసావా స్నానం?
నేను వెళ్ళను,
చేయవా?
నేను చేయను.
ఆడ లోపలికి వెళ్ళొద్దని చెప్పు. ఆడ అవతల మనిషి ఉన్నంత వరకు వెళ్ళమని, ఆడే అవతల మనిషి అవ్వకూడదు చెప్పు ఆడికి. ఆడ ఆడే చివరున్నాడు, చెయ్యూపు. ఏంటది వడ్డుకు కొట్టుకొచ్చింది? పామా?
అదొక రకమైన చేప.
ఇది పాము కాదు కానీ ఏదో అది ఒక రకమైన చేప అండి. వడ్డుకైతే కొట్టుకొచ్చింది.
ఇంకా ఉన్నాయండి.
ఇంకా అటు వెళ్ళే కొలిది కూడా చాలా అయితే ఉన్నాయి చేపలు ఇలాంటివి. బీచ్ ఒడ్డున అక్కడక్కడ పడి ఉన్నాయి అన్నమాట. మరి ఎందుకనో తెలియదు కానీ మరి ఇది చచ్చిపోయి పడి ఉంది. ఈ జాలర్లో వాళ్ళు పట్టుకొచ్చినప్పుడు కొన్ని చనిపోయినవి అయితే ఇలా కొట్టుకొస్తాయి.
ఇక్కడెందుకు పట్టుకొస్తారు? ఇదిగో ఇక్కడ పెద్ద కానాగా ఉంది. అవి అన్ని చేపలే.
ఇదే కొట్టుకొచ్చినాయి, జాలని కొట్టుకొచ్చినాయి కాదు.
చేపలు ఏంటో ఒడ్డుకు కొట్టుకొచ్చినాయి చాలా వరకు. చిన్న చిన్న పీతలు అయితే ఉన్నాయి ఇక్కడ. అదే చిన్న చిన్న హోల్స్ చేసుకుని ఉంటాయి కదండి అవి. ఇది లోపల నుంచి అయితే ఇసుక అనేది తీసి బయట అయితే వేస్తుంది. ఇక్కడైతే గుర్రాలు కూడా ఉన్నాయండి. గుర్రం మీద అలా తీసుకెళ్ళి ఒక రౌండ్ అయితే వేసి తీసుకొస్తారు. మనిషికి యాభై రూపాయలు తీసుకుంటారు అనుకుంటా. ఇంతకు ముందు వచ్చినప్పుడు అడిగా, మర్చిపోయాను. అలా ఒక రౌండ్ తీసుకెళ్తారు, ఫొటోస్ అయితే దిగొచ్చు. ఇది ఒక గుర్రం, ఎర్ర గుర్రం, ఇక్కడేమో తెల్ల గుర్రం ఉంది. తర్వాత కార్లు కూడా ఉన్నాయి, బ్యాటరీ కార్లు. అది వచ్చేసి పిల్లలకి, పెద్దోళ్ళైనా ఎక్కొచ్చు. దానికైతే వంద రూపాయలండి. ఒక రౌండ్ అలాగా జస్ట్ అలా తిరిగి మళ్ళీ వచ్చేయడమే. వీళ్ళైతే చాలాసేపు అయింది, ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఆడుతున్నారు ఇద్దరు ఫుల్గా. లోపలికి వెళ్ళొద్దని చెప్పాను, అంటే మనుషులు ఉన్నంత వరకు యువతలు ఉండమన్నా. ఇవ్వండి, వాళ్ళిద్దరూ అయితే స్నానం చేస్తున్నారండి. మళ్ళీ మనం స్నానం చేసినా ఆ చిరాకు అయితే ఉండలేము. ఇక మన వాళ్ళు అయితే కనుక వాళ్ళు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి వాళ్ళనైతే స్నానం చేయమని వదిలేసే వాళ్ళం. డానుని, విజయ్ని, జాన్సన్ వీళ్ళు ఎవరన్నా వస్తే కనుక వాళ్ళే చేసినంత సేపు చేసి ఆడుకొని వచ్చేసేవాళ్ళు. మనం వెళ్ళి ఏ చెట్టు నీడనో కూర్చునే వాళ్ళం. వీళ్ళైతే చిన్నపిల్లలు కదా, ఇంకా తెలియదు అనమాట, లోపలికి వెళ్ళిపోతారు. అందుకని చెప్పి ఇంకా ఇక్కడ దగ్గరే కూర్చున్నాం, ఒడ్డు మీద ఇద్దరం కూర్చొని చూస్తూ ఉన్నాం. వాళ్ళు కొంచెం లోపలికి వెళ్ళంగానే మళ్ళీ ఇక్కడ నుంచి మేమేమో గట్టి గట్టిగా అరుస్తున్నాం, వాళ్ళకేమో వినపడదు, చూడట్లేదు. మళ్ళీ ఆ దగ్గరికి వెళ్ళి పిలిచి మళ్ళీ యువతలకు రండి రా అంటే వస్తున్నారు. ఎండ అయితే అదిరిపోతుంది. టైం వచ్చేసి ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది అంతే, కానీ దారుణంగా ఉంది ఎండ. గాలి అనే వేస్తే కొంచెం ఎండ తెలిసేది కాదు, గాలి వేస్తున్నా సరే ఈ ఎండ అయితే భయంకరంగా అనిపిస్తుంది. ఏంటి రిలాక్స్ అయిపోయావు,
ఏంటి రిలాక్స్? ఎండకి ఎండ మండిపోయి ఒళ్ళు చేతులు కాళ్ళు అన్ని మంట వచ్చేస్తుంది.
మంట వచ్చేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళు ఆల్రెడీ గంట అయిపోయింది వెళ్ళి స్నానానికి,
గంట ఎక్కడ అయిందిలే మరీ
గంట ముప్పై గంట అవుతున్నట్టు ఉంది. ఇంకా వాళ్ళు ఎంతసేపు చేస్తారో చూద్దాం. ఒక అరగంట అలా ఇంకా చేస్తే ఇంకా పిలుస్తాను, లేకపోతే వాళ్ళే వచ్చేస్తారు. ఇంకా చేసి చేసి ఆల్రెడీ గంట అయిపోతుంది కాబట్టి ఇంకా వాళ్ళకి చిరాకు వచ్చేసిద్ది, ఎక్కువసేపు చేయలేరు.
చిరాకు వచ్చేస్తుంది.
ఇక వాళ్ళ సరదా తీరే వరకు స్నానం చేస్తే, చేసిన తర్వాత ఇంకా కాసేపు వచ్చి ఇక ఇలాగా తిరిగి ఇంకా బయలుదేరిపోవడమే ఇక మనం. ఇంకేంటైతే
ఇంకేం లేదు, వాళ్ళు ఎప్పుడు వస్తారని చూస్తున్నా నేనైతే.
టిఫిన్ చేద్దాం అనుకున్నావేంటి మళ్ళీ?
ఆ,
మరి రాగానే ఆమెను అడిగావు కనపడలేదని.
అంటే షాపులు ఇక్కడ పెట్టట్లేదా ఏంటి అని.
ఇవాళ పెట్టలేదేమో, ఆమె టిఫిన్ బండి ఉండిద్దండి. ఆమె దగ్గర వచ్చినప్పుడు అలా టిఫిన్ చేస్తాం, అట్లు బాగుంటాయి చాలా. మరి వాళ్ళు లేదు, మనం అయినా ఇవాళ అక్కడ తినేసాం పెడనలో, ఎక్సలెంట్గా ఉంది టిఫిన్ కూడా. పరోటా రెండు పరోటా ఇరవై ఐదు రూపాయలు అంట. పోయినసారి వచ్చినప్పుడు కూడా మేము అక్కడ తిన్నాము, కాకపోతే పునుగు ఇడ్లీ అవి తిన్నాము, లేటుగా వచ్చాం. పొద్దున్నే పరోటా ఏం తింటాంలే, ఇడ్లీ అవి తిందాం, మధ్యాహ్నం అయితే పరోటా తినొచ్చు అనుకున్నాం. ఆయన చెప్పాడు ఇక్కడ పరోటా చాలా బాగుండిద్దండి తినండి అని. సరే అని చెప్పి ఇంకా ఇందాడ బటాస్ని అడిగితే పరోటా తింటా అన్నాడు ఆడు. ఇక వీళ్ళిద్దరు అయితే పరోటా తిన్నారు, చాలా బాగుందంట. నేనైతే పునుగు తిన్నా. ఇంకా ఆడేమో బజ్జీను అట్టు తిన్నాడు పవన్ గాడు.
ఇప్పుడు వీళ్ళైతే ఇదిగోండి వాళ్ళిద్దరు ఇక్కడ చేస్తున్నారు స్నానం. ఈయన కూడా వెళ్తున్నారు, నేను కూడా కాలు కడుక్కొని వస్తానని చెప్పి. వాళ్ళు తనివి తీరట్లా, వాళ్ళకి ఎంతసేపు చేసినా రండి వెళ్దాం అంటే. వీళ్ళైతే ఎక్కువగా వెళ్ళరు బీచ్లకి వాటికి, ఇంకా అందుకనే వీళ్ళకి ఇక ఎంత ఆడినా వాళ్ళకి సరిపోవట్లేదు. ఇక మా వాళ్ళంటే ఇక మాతో పాటు మేము అట్లా అట్లా తిరుగుతూ ఉంటాం కాబట్టి వస్తూ ఉంటారు. వాళ్ళకి బోర్ కొట్టేసిద్ది బీచ్లు అంటే. ఇక వీళ్ళకేమో చాలా ఎంజాయ్మెంట్గా ఉంది అందులో దిగేసరికి. నాకేమో భయం వేస్తుంది, అంటే వీళ్ళు చిన్నోళ్ళు కదండి, అలలు అవి వస్తూ ఉంటాయి. అయినా పక్కన వాళ్ళంతా ఉన్నారు కానీ అయినా కొంచెం భయంగానే ఉంది. ఇంకా ఈయన వెళ్ళారు, లోపలికి వెళ్ళొద్దని చెప్తున్నారు. ఈయనకి నేను చెప్పాను చెప్పులు ఇక్కడ ఇప్పేసి వెళ్ళంటే కాళ్ళకి మట్టి అయిద్దిగా చెప్పులు కడుక్కోవద్దని చెప్పి అన్నారు. ఈవిడ చెప్పులతో దిగడానికి, చెప్పులు అంటే ఆ చెప్పుల్ని కాపాడుకోవడానికి ఆయనకి ఎంత టైం పడుతుందో చూడండి. నిదానంగా దిగాల్సి, నిదానంగా కాలు ఈడ్చుకుంటా వస్తున్నారు పైకి. వీళ్ళిద్దరు మాత్రం అక్కడ ఆడుతూనే ఉన్నారు చూసారుగా, అదిగో ఇదిగోండి వీళ్ళిద్దరు. అంటే ఈ మచిలీపట్నం బీచ్ పిల్లలు కూడా ఆడొచ్చండి, పెద్దల అంటే లోతు ఎక్కువ ఉండదు, బాగానే ఉంటది. చాలా దూరం వెళ్ళే వరకు కూడా బాగానే ఉంటది, లోతు ఉండదు.
అలా వెళ్ళాను కాళ్ళు కడుక్కుందామని ఒక
తడిసిపోయావా? నేను అందుకే చెప్పులు ఇగో ఇవి తీసేసి ఎల్లు అన్నా.
వాళ్ళని పిలుద్దామని వెళ్ళా, కొట్టుకుంటున్నారు.
వాళ్ళే ఆడుకోని కూసేపు పోను, అరగంట ఆడుకుంటే తీసుకుని వెళ్ళిపోవచ్చు.
ఎండకు తట్టుకోలేక చిల్లు అవుతున్నారు
సులభంగా వచ్చేసి కూల్ డ్రింక్ తీసుకొని కూర్చున్నా. వాళ్ళు వస్తే
వాళ్ళు. అప్పుడే రారంట,
వస్తున్నారు, అదిగో
మళ్ళీ వెళ్తా ఉంటారు వచ్చిన.
చూద్దాం, చెయ్యని మరి ఇంకేం చేస్తాం, ఇలాగ తీసుకొచ్చాం కదా. కొంచెం ప్రశాంతంగా ఉంది నాకు, చమకుంది. నువ్వు తాగేసారు వచ్చేసి.
వీళ్ళిద్దరూ అయితే ఇప్పుడు ఇది ఎక్కారండి, బ్యాటరీ కారు. ఇది ఎక్కుతామన్నారు రాగానే, స్నానం చేసిన తర్వాత ఎక్కుతారు కానీ లేరా అని చెప్పాము. అంటే చిన్నపిల్లలుగా వీళ్ళకి డైరెక్ట్గా ఇవ్వరనమాట డ్రైవింగ్. కాకపోతే వీడు డ్రైవింగ్ చేస్తానంటేనే తోలుతా అన్నాడు. కాకపోతే ఇంకా ఆయన పక్కన అయితే కూర్చున్నాడు. ఇక ఇద్దరిని అయితే ఎక్కించారనమాట. ఎందుకంటే వీళ్ళు కొంచెం వయసు తక్కువ కాబట్టి హ్యాండిల్ చేయలేరని వాళ్ళు కూడా పక్కన ఉంటారు. ఇప్పుడు ఈ ప్రణీత్ గాడే మరి తోలుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎప్పుడైనా హ్యాండిల్ అటు ఇటు తిప్పితే కనుక ఆయన పక్క నుంచి కంట్రోల్ చేస్తాడనమాట. గుర్రం ఎక్కమన్నా నేను, సరదాగా ఎక్కువసేపు అలా తిరిగి రావచ్చు, ఇదేముంది ఒక్క రౌండ్ వేస్తే అయిపోద్ది, మనము కారులోనే కదా వచ్చింది అలాగే ఉండిద్ది అన్న. కాదు నాకు ఇదే కావాలన్నాడు. ఇంకా ఎక్కి వెళ్ళారనమాట ఇద్దరు. ఎక్కువ దూరమే వెళ్ళారు, పర్లా చాలా దూరం వెళ్ళారు. ప్రణీత్ గాడు అయితే తోలుతున్నాడు, పవన్ అయితే ఇంకా కూర్చున్నాడు, ఆయన పక్కన కూర్చున్నాడు. ఒక రౌండ్ అనమాట ఇది. ఇంకా అక్కడ దాకా వెళ్ళారుగా, ఇక అక్కడ నుంచి అయితే ఇంకొంచెం ఎదరగెళ్తున్నారు. ఇంకొంచెం ఎదరికెళ్ళి అదిగోండి అక్కడ జెండా పాతారు కదా, ఆ జెండా అవతల నుంచి తిప్పుకొని వస్తారు అనుకుంటా. అక్కడ జెండా కనపడుతుంది కదండి, ఆ జెండా దాకా వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ తిప్పుకొని రిటర్న్లో ఇక బయలుదేరి వచ్చి ఇక్కడ పెట్టేస్తారు. అది అది మనిషికి అయితే వంద రూపాయలు అంటండి. మన వాళ్ళు కూడా పోయినసారి వచ్చినప్పుడు పిల్లలు అయితే ఎక్కారు, ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయిపోయారు. ఇంకా వచ్చేస్తున్నారు అనమాట, ఫాస్ట్గా తోలేస్తున్నాడు అది. బిగబట్టుకొని అయితే కూర్చొని తోలుకొని వచ్చేస్తున్నాడు. హ్యాండిల్ కొంచెం అటు ఇటు తిరుగుతుంది, బాగానే కంట్రోల్ చేస్తున్నాడు. బండి తోలేస్తున్నాడు అంట ఇటు ఇంటి దగ్గర. ఓకే, రైడ్ అయితే అయిపోయింది. లడ్డు కూడా ఒక రౌండ్ వేస్తున్నాడు కానీ ఆపేశారు. అయిపోయిందా రైడ్? హ్యాపీనా ఇప్పుడు? మరి వీడు వీడు not happy అంటున్నాడు, నన్ను తోలనవలేదు వీడు అంటున్నాడు. నీకు అప్పుడే ఎవరో ఇంకొంచెం పెద్దడు అవ్వాలి, ఇంకో రెండు మూడు సంవత్సరాలు పోతే అప్పుడు నీకు. ఇంకెళ్దామా? రండి, ఇంకా ఎండ అదిరిపోతుంది, ఇంకా బయలుదేరుతాం రండి. పిలవండి అత్తని. రామ్మ వెళ్దాం, వాళ్ళ రైడ్ అయిపోయింది ఇంకా.
టైం కూడా ఉంది. ఇప్పుడే టిఫిన్ చేసి వీళ్ళు కాసేపు ఆడతారేమో అనుకున్నా, వాళ్ళకి ఆడలేకపోతున్నారు.
రారా పవన్, పదండి. ఇక మనం వెళ్ళేసరికి చాలా టైం పట్టిద్ది. ఇంకా అప్పుడే అక్కడ వెళ్తాం మనం,
సాయంత్రం అయిపోతుంది.
సాయంత్రం అయితే మనం వెళ్ళేసరికి.
అదే అంటున్నా, సాయంత్రం అయిపోతుంది.
ఇంకా బయలుదేరిపోయామండి అందరం. ఎందుకంటే ఇక స్నానం చేస్తారు వీళ్ళు, అలాగే ఈ బ్యాటరీ కారు కూడా ఎక్కారు రైడ్కి, వెళ్ళొచ్చారు. ఇంకా మనకి దారిలో అయితే కొంచెం పనులు ఉన్నాయి, వేరే చోటకి కూడా వెళ్ళాలి. ఇక అది చూసుకొని బయలుదేరి వెళ్ళిపోతాం అనమాట. అందుకని చెప్పి ఇక
చల్లగా ఉంది ఇక్కడ,
బయలుదేరుతున్నాం.
చల్లగా ఉంది.
చల్లగా ఉంది, ఇక్కడ కూర్చుండిపోతావా చెట్టు కింద కాసేపు?
ఇక్కడ అటు ఇటు తిరిగితే బట్టలు ఆడతాయి కదా మరి.
మనం కారు దగ్గరికి వెళ్ళేసరికి ఆరిపోతాయి. ఇలా విప్పేసి బట్టలు మార్చుకొని ఇంకా బయలుదేరదాం.
ఈలోపు మొసులా బీచ్ ఫెస్టివల్లో పెట్టిన ఒక రెండు మూడు బొమ్మలు చూపిద్దాంరా.
మార్చేసుకున్నారా బట్టలు అయితే? సరే తంపడికి వెళ్తానండి, వెళ్దాం. చాలే తినండి, ఇంకా
అడిగిచ్చా తిను
తీసుకో, ఇంకా ఇక్కడ ఉన్నాయి కవర్లు, తినేసాక వెళ్దాం. మళ్ళీ తొక్కలు కార్లో వేస్తారు మీరు. ఎండ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు కాసేపు ఇక్కడ కూర్చున్నాం, వీళ్ళు బట్టలు మార్చుకుంటున్నారని. ఈ కాసేపు అయితే ఎండ అయితే లేదు. సరే కొంచెం చల్లబడింది కనుకున్నాం, మళ్ళీ ఫుల్గా వేస్తుంది. ఇంకా బయలుదేరిపోవడం మంచిది. పదండి ఇంక వెళ్దాం.
పద. వీళ్ళు కార్లో వేస్తారు చెప్తాను, ఇక్కడ తినేమంటారు.
సరే తినేయండి, తిన్నాక వెళ్దాం.
ఇవనా తిను. ఏపీ తిన్నాక ఏమైంది? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మచిలీపట్నం నుంచి బయలుదేరిపోయాము. వీళ్ళిద్దరు బెండకాయలు అవుతున్నారు మరి ఎందుకనో చూసారు కదా. ఇంకా బయలుదేరిపోయామండి, మొహాలన్నీ వాడిపోయినాయి. ఇంకా టైం అయితే లెవెన్ థర్టీ అయింది. ఇంకా దారిలో ఒక పని ఉంది చూసుకొని వీళ్ళకి ఏమన్నా ఫుడ్ పెట్టించాలి. ఆడు చూడండి ఎలా నవ్వుతున్నాడు. ఫుడ్ పెట్టించాలి పిల్లలకి, అంటే ఇంకా మేము కూడా ఇంకా ఏమన్నా తినాలి. లేదంటే మా ఆయన విజయవాడ తీసుకెళ్ళి మాడుస్తాడు నన్ను. సాయంత్రం నాలుగు ఐదు అయితే. ఒక రోజు అయితే అసలు తెలియదు, లైట్గా వెళ్ళిపోయాము. ఒక రోజు అయితే ఇంకా నాలుగింటికి వెళ్ళి తిన్నాంలేండి. ఇంకా హైవే అయితే ఎక్కేసాము, మా ఫేవరెట్ హైవే టూ సిక్స్టీన్. ఇంకా వెళ్ళి ఆ దారిలో ఆ పని చూసుకొని ఇంకా మనమైతే బయలుదేరదాం.